పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ఈరోజు దేవుని వాగ్దానం: మీరు భూమికి ఉప్పు వలెనున్నారు. ఉప్పు తన ఉప్పదనమును కోల్పోయిన ఎడల దానిని తిరిగి పొందలేదు. అట్టి ఉప్పు బయట పారవేయబడి ప్రజలచే తొక్కబడుటకే గాని మరెందుకు పనికిరాదు. మత్తాయి 5వ అధ్యాయం 13వ వచనం. వాక్యం మనకు ఏం చెబుతున్నదంటే, మనము దేవుని పిల్లలమని చెప్పుకుంటూ ఉంటాము, కానీ మన జీవితంలో కొన్నిసార్లు మనమే మన సహోదరులను ద్వేషిస్తాము. ఈ వాక్యం మనకు ఒక హెచ్చరికను ఇస్తుంది. దేవుని ప్రేమ మనలో ఉన్నట్లయితే అది మాటల్లో మాత్రమే కాకుండా మన క్రియల్లో కూడా కనిపించాలి. ద్వేషం మన హృదయంలో ఉంటే అది మనలను చీకటిలో ఉంచుతోంది. ప్రేమ లేకుండా దేవుని అనుసరించాలి. కాబట్టి మన హృదయంలో ఉన్న అసూయ, కోపం, ద్వేషం అన్నింటినీ విడిచిపెట్టి ప్రేమతో జీవించమని ఈ వాక్యం మనకు నేర్పిస్తోంది. దేవుడు ఈ వాక్యమును, ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని దీవించునుగాక. ప్రార్థన. ప్రియమైన పరలోక తండ్రి, నన్ను నీ ప్రేమలో నింపుము. ప్రభువా, నా హృదయంలో ఎవరి మీదైనా ద్వేషం ఉన్నట్లయితే దానిని తొలగించుము తండ్రి. నా సహోదరులను ప్రేమతో చూడగల హృదయాన్ని మాకు ఇవ్వుము యేసయ్యా. నీ చిత్త ప్రకారం జీవించడానికి మాకు బలమును ప్రసాదించుము. మా జీవితము ద్వారా నీ ప్రేమ వెలుగును ఇతరులకు చూపించినట్లు మమ్ము నడిపించమని యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.